డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇవాళ యావత్ ప్రజానికం ఆ సేతు హిమచలం అన్నట్టుగా మోడీ గారిని విశ్వసించని మోడీ గారిని ప్రేమించని మనిషి ఉండడు ఇలా దేశంలో మోడీ గారు అనేక సందర్భాల్లో పేదరికం చవిచూసిన వాడిని పేదల జీవితాలను చదువుకున్న వాడిని నేను నాకు పిహెచ్ఈలు లేకపోవచ్చు కానీ ప్రజల కష్టాలు ప్రజల కన్నీళ్ళు ప్రజల దుఃఖం ప్రజల బాధ చదువుకున్నటువంటి డాక్టరేట్ నేను ఈ దేశంలో ఏ అంబేద్కర్ గారైతే ప్రపంచంలోనే గొప్ప రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని అందించిండో ఆ రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజల అన్ని జాతుల ప్రజల అవసరాన్ని ఇచ్చేదిగా ఆకలి తీర్చేదిగా ఉండాలని చెప్పిండు అంబేద్కర్ ఇవాళ ఆయన రాసిన రాతకు ఇవాళ మోడీ గారు అనుసరిస్తున్నటువంటి పద్ధతికి సరిగ్గా సరిపోతుంది మోడీ గారు దేశ ప్రధానమంత్రిగా ఉండి వారు నిత్యం పేద ప్రజల కోసం కావచ్చు రైతాంగం కోసం కావచ్చు నిరుద్యోగ యువత కోసం కావచ్చు గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా కనీసం టాయిలెట్ లేకుండా రోడ్ల పక్కకు పట్టుకొని పోయేటువంటి నీచమైన పద్ధతి కావచ్చు ఇవాళ మహిళల ఆత్మగౌరవం పెంచాలని చెప్పి ఇంటింటి టాయిలెట్ పట్టించే పద్ధతి కావచ్చు ఇట్లా ఆలోచించుకుంటూ ఇవాళ పేదల యొక్క జీవితాలని పేదల యొక్క దుఃఖాన్ని ఇట్లా రూమ్మాపాలని ప్రయత్నం చేసిన వ్యక్తి పైన గతంలో కేసీఆర్ గారు కూడా అధికారం రాగానే కళ్ళు రెత్తికెక్కి మోడీ ఏంది గీడీ అని చెప్పి మాట్లాడింటు మోడీ ఏం ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తారని చెప్పి మాట్లాడింటు ఇవాళ ఒకవైపు ఢిల్లీకి పోయేమో రేవంత్ రెడ్డి గారు మా పెద్దన్న మా పెద్దన్న కేంద్ర ప్రభుత్వ సహకారం కావాలని చెప్పి కోరుతాడు ఇక్కడికి వచ్చి మాత్రం ప్రగల్పాలు పడుతాడు ఇవాళ మోడీ గారిని పట్టుకొని అంత పెద్ద మనిషిని పట్టుకొని మోడీ గారు బీసీ కాదు మోడీ గారు టెక్నికల్గా బీసీ అయిండు అందుకని బీసీ కాదు కాబట్టి బీసీలను ద్వేషిస్తాడు ఆయన అనేటువంటి నిజమైన మాటలు సరే ఏం కాలం నీకు పోయే కాలం అయ్యి అంటే గంత పెద్ద మహనీయుడు ఇవాళ ఆయన ఒక బీసీలకో ఒక ఎస్సీలకో ఒక ఎస్సీలకు ఒక ఓసీలకు సంబంధించిన వ్యక్తి కాదు భారత జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరిస్తున్నటువంటి మహనీయుడు మోడీ గారు నిన్ననే చూసినాం నిన్న ఇవాళ అమెరికాలో అమెరికన్ ప్రెసిడెంట్ అమెరికన్ ప్రెసిడెంట్ తానే స్వయంగా కుర్చీ లాగి కూర్చోబెట్టి సంతకం పెట్టిన తర్వాత మళ్ళీ కుర్చీ చేసిన గౌరవం ఇవాళ దక్కించుకున్న దేశం మన దేశం గా ప్రపంచ దేశాలలో భారతదేశం అంటే ఒక గౌరవాన్ని పెంచిన నాయకుడు భారత గడ్డ బిడ్డ భారత జాతి బిడ్డ అమెరికాలో ఉన్న లండన్లో ఉన్న దుబాయ్లో ఉన్న ఇవాళ జర్మనీలో ఉన్న ఆమె ఇండియన్ అని చెప్పి గల్లెగరేసి చెప్పుకున్నటువంటి స్థాయికి తెచ్చిన మోడీ గారిని పట్టుకొని ఇవాళ మీరు కూట్ల రాయితీ ఏట రాయితీ ఇచ్చినట్టుగా గిక్కడను పాలించే సత్తా లేక గిక్కడ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పరిష్కరించే దమ్ము లేదు కానీ ఇవాళ గాయన గురించి ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశం గిరినట్టుగా నువ్వు మోడీ గారి మాట మాట్లాడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది బాబు సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమవుతుందో మీకు తెలుసు ఇవాళ అందుకనే అలాంటి జాతికి వెళ్తూనిచ్చే దేశ ప్రజల ఆత్మగౌరవం పెంచే భారత ప్రజల సమస్యలు పరిష్కరించే ఇలా స్వార్థం లేకుండా నాలు దేశ ప్రజలే నూట నలభై కోట్ల మంది ప్రజలే నా కుటుంబ సభ్యులని చెప్పి భావించి దేశం కోసం అంకితమైనటువంటి మోడీ గారి గురించి ఇవాళ ఇట్లాంటి చిల్లర మాటలు ఇలాంటి చిన్న కురుస మాటలు మాట్లాడి గతంలో వాళ్ళకి ఏం ప్రజలు ఎట్లా తిరస్కరించారో అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి కోరుతా ఉన్నాం ఇప్పటికైనా పెద్దలను గౌరవించి నేర్చుకోండి భారత ప్రభుత్వం అంటే ఏదో భారత ప్రభుత్వం ఆకాశం నుంచి రాదు భారత ప్రజా ప్రజల యొక్క రక్త మాంసాల మీద కట్టబడ్డ పనుల డబ్బుతో ఇలా మోడీ గారు డెవలప్ చెప్పి ఎప్పుడు అంటూ ఉంటాడు నేను చేస్తున్నా అని చెప్పి మోడీ గారు ఎప్పుడు అన్నారు ప్రభుత్వం చేస్తుందని చెప్తారు వీళ్ళలాగా నేను చేస్తున్నా ఎక్కడ అడగరు అధికారం వస్తే నేను సేవకున్న అని చెప్పినాడు మోడీ గారు అధికారం రాగానే అహంకారం తో కళ్ళు ఎత్తికెక్కి ఏ ప్రజలైతే నీకు అధికారం ఇచ్చినా వాళ్ళ ఇల్లు కూలగొడతా వాళ్ళ గుడిసెలు కూలగొడతా వాళ్ళ మీద కేసులు పెడతా అని చెప్పేటువంటి మోడీ గారు కాదు అందుకని మోడీ గారితో గోక్కోవడం అంటే ధర్మంతో గోక్కున్నట్టు మోడీ గారితో గోక్కోవడం అంటే పేద పేద బతుకులతో గొక్కున్నట్టు ఆ విషయం మర్చిపోద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి మీరు సూచన చేస్తా ఉన్నాం చేసుకో పట్టిగా ఆ క్షణానికి నలుగురు సప్పట్లు కొట్టడానికి కోసం మాట్లాడడం అయితే ఆ సప్పట్లు కొడతారు కానీ తర్వాత దాని పర్యవర్తన ఏందో గత ప్రభుత్వానికి అర్థమైంది నీకు కూడా అర్థమైందని చెప్పి హెచ్చరిస్తున్నాను